హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో టమాటాలని ఉడకబెట్టే పని లేకుండా ఇంకా ఎండబెట్టే పని లేకుండా చాలా సింపుల్గా నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. ఒక కేజీ పచ్చడిని పక్కా కొలతలతో చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందనమాట. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. పచ్చడి టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీ ప్రాసెస్లో ఎలా పెట్టుకోవాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానన్నమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియోకి ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా సింపుల్గా ఈ టమాటా పచ్చడిని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం పదండి. పచ్చడి పెట్టుకోవటానికి బాగా పండు మాగిన టమాటాలని ఒక కేజీ తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసుకొని తేమ ఏం లేకుండా బాగా తుడుచుకొని పెట్టుకోవాలండి. తుడుచుకున్న తర్వాత కూడా ఫ్యాన్ గాలి కింద ఒక ఐదు నిమిషాలు పెట్టేసేయండి. ఇంకా ఏమైనా తేమ ఉంటే కనుక బాగా ఆరిపోతాయి అన్నమాట. టమాటాలు బాగా ఆరిపోయిన తర్వాత ఒక్కొక్క టమాటాని తీసుకొని పైనుండే తొడిమని కట్ చేసి టమాటాని రెండు ముక్కలుగా కట్ చేసుకొని అందులో ఉండే రసాన్ని ఒక బౌల్లోకి పిండి పెట్టుకోండి. సేమ్ ఇలాగే మిగిలిన టమాటాలన్నింటిలో నుంచి రసం అయితే పిండుకోవాలండి. ఇప్పుడు ఆ రసంలోకి ఒక కేజీ టమాటాలకి ఒక రెండు వందల గ్రాముల చింతపండు అయితే వేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాత చింతపండు ఇంకా టమాటా రసం మొత్తం కలిసిపోయేలాగా స్పూన్తో ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి చింతపండుని ఒక మూడు నాలుగు గంటల పాటు బాగా నాననివ్వండి. అలాగే మనం రసం పిండి పెట్టుకున్న టమాటా తొక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దానిపైన ఒక మూత పెట్టేసి వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఒక మూడు గంటల కల్లా చింతపండు టమాటా రసాన్ని పీల్చుకొని బాగా మెత్తగా నానిపోయి ఉంటుందండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా మొత్తం బాగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో మనం ముందు రసం పిండి పెట్టుకున్నప్పుడు టమాటా తొక్కలు వచ్చాయి కదా, వాటిని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు చింతపండు కానీ టమాటాలు కానీ సరిగ్గా నలగవండి. సో మధ్య మధ్యలో మిక్సీ ఆఫ్ చేసుకొని మిక్సీ గిన్నెలో ఒకసారి స్పూన్ పెట్టి బాగా కలిపేసి ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి.
ఇలా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని తేమ ఏమీ లేకుండా ఉండే ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే పింగాణి జార్స్ ఉంటాయి కదా, వాటిల్లో అయినా వేసుకోవచ్చండి. ఇలాగే మిగిలిన టమాటాలని కూడా మొత్తం అన్నింటినీ మెత్తగా మిక్సీ పట్టేసుకొని మొత్తం ఒకసారి డబ్బాలో బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ఒక ముక్కాలు కప్పు కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు వేసుకుని కొద్దిసేపు అయితే ఉప్పునైతే ఎండలో పెట్టేసుకోండి. మిక్సీలో వేసుకున్న ఉప్పుని మెత్తగా మిక్సీ పట్టుకొని ఆ ఉప్పునైతే వేసుకోవాలండి. అలాగే ఒక ముక్కాలు కప్పు కారపొడి, ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇంకా ఒక రెండు స్పూన్ల ఆవాలు మెంతులు పిండి అయితే వేసుకోవాలండి. ఇదైతే నా దగ్గర ముందుగానే స్టోర్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా వేసేసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర లేదంటే కనుక స్పూన్లు మెంతులు అలాగే ఒక రెండు స్పూన్లు ఆవాలు తీసుకొని దోరగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ అయితే వేసుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత ఒక చెక్క గరిటెతో మొత్తం అన్నీ మిక్స్ అయిపోయేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఊరగాయ పెట్టుకునేటప్పుడు తేమ అనేది తగలకుండా జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలండి. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక మూడు రోజుల పాటు ఊరనివ్వాలండి. మూడు రోజులు కూడా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. మూడు రోజుల తర్వాత అయితే ఊరగాయ అయితే బాగా ఊరిపోయి ఉంటుందండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఊరగాయ చక్కగా ఊరిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. దీన్ని ఇలాగే ఒక గాజు సీసాలో ఎత్తి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడైతే తాలింపు వేసుకోవచ్చండి. నేను తక్కువ క్వాంటిటీలో చేశాను కాబట్టి అంతా ఒకేసారి తాలింపు అయితే పెడుతున్నానండి. తాలింపు కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఉంటే కనుక శనక్కాయ నూనె వేసుకోవటానికి ట్రై చేయండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక రెండు స్పూన్లు ఆవాలు వేసుకొని ఆవాల్ని లైట్గా చిట్టపటలాడనిచ్చి తర్వాత ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకొని వాటిని కూడా లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. ఏ ఊరగాయలో అయినా శనక్కాయ నూనె తీసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఆవాలు ఎండుమిరపకాయలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోనే ఒక పదహైదు దాకా ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వాటిని కూడా కొద్దిసేపు అయితే ఫ్రై అవ్వనివ్వాలి. అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని దానిని కూడా కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోండి. తాలింపు మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగానే ఊరబెట్టుకున్న పచ్చడిని అయితే వేసుకోవాలండి. పచ్చడి మొత్తం వేసుకున్న తర్వాత ఆయిల్ మొత్తం పచ్చడిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. అలాగే పచ్చడి వేసుకున్న తర్వాత గ్యాస్ని అయితే సిమ్లో పెట్టుకొని పచ్చడిని అయితే కొద్దిసేపు ఉడకనివ్వండి.
ఇలా కొద్దిసేపు ఉడికించుకుంటూ ఉన్నారంటే ఆయిల్ మొత్తం బయటకు తేలుతూ ఉంటుందండి. మళ్ళీ కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు పచ్చడిని సిమ్లోనే ఉడకనివ్వండి. తర్వాత పైనుంచి ఒక పది పదహైదు దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని గ్యాస్ని అయితే ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా టమాటా పచ్చడి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. ఇలా గనక టైం ఉన్నప్పుడు చేసి పెట్టుకున్నామంటే ఒకవేళ మనకు ఎప్పుడైనా వంట చేయడానికి టైం లేనప్పుడు వేడి వేడిగా అన్నం చేసుకొని అన్నంలో కలుపుకొని తినడానికైనా ఇంకా దోశల్లోకైనా దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అందరికైతే ఈ టమాటా పచ్చడి చాలా అంటే చాలా ఫేవరెట్ అండి. ఇంకా మా పిల్లోళ్ళైతే లంచ్ బాక్స్లో కూడా ఈ టమాటా పచ్చడిని కలిపించుకొని పెట్టుకొని పోతారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇలాంటి ఊరగాయలు ఏమైనా కలుపుకొని పోతే నాకు కావాలి నాకు కావాలని కొట్టుకుంటూ ఉంటారంటండి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి కూడా ఊరగాయలు అంటే చాలా ఇష్టం అన్నమాట. మా సాకేత్ అయితే మరి బాక్స్లో సపరేట్గా కొద్దిగా వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అయితే తీసుకెళ్తాడండి. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో ఇలా ఒకసారి టమాటా పచ్చడిని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. పచ్చడి మొత్తం చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మూడు నెలల వరకు నిల్వ ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఒకసారి ఛానల్ని ఓపెన్ చేసి చూసారంటే మీకు చాలా వీడియోస్ కనపడతాయన్నమాట. సో వీడియోస్ని అయితే చూసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.